ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం నల్ల పసుపుతో అద్భుత ఉపయోగాల గురించి మనం చర్చించుకుంటున్నాం. ఈరోజు మనం నల్ల పసుపుతో చాలామంది మిత్రులు అడిగారు ఏంటంటే, మాకు ఇండస్ట్రీస్ ఉన్నాయండి, స్మాల్ చిన్న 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 ఇండస్ట్రీస్ ఉన్నాయి, మా మిషనరీ ఎప్పుడు ఏదో రిపేర్ ఎందువల్ల వస్తుందో తెలియట్లేదు, ఆ రిపేర్ల వల్ల మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం అని చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ అడగటం జరిగింది. వారి కోసం ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. నల్ల పసుపుతో ఏ విధంగా చేస్తే మిషనరీ రిపేర్సు ఆగుతాయి, అసలు అలా రావడం గల కారణం ఏంటి? మనకి జనఘోష వల్ల, నరదిష్టి వల్ల ఒక్కొక్కసారి మన ఇంట్లో ఉండే భక్తులకి ఎలాగైతే ఆరోగ్యం దెబ్బతింటుందో, అలాగే మిషనరీ కూడా ఒక్కొక్కసారి అనుకోకుండా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మన దగ్గర సంస్థలో పనిచేసే వ్యక్తుల మీద దాని ప్రభావం ఉండటం వల్ల, సంస్థ మీద ఏడుపు ఉండటం వల్ల లాస్ వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడడానికి ఈరోజు ఏం చేస్తే మనం బయటపడతామో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, ఒక నల్ల పసుపు కొమ్ము తీసుకోండి, పచ్చిదైనా ఎండిదైనా పర్వాలేదు. చక్కగా దీన్ని పేస్ట్గా చేయండి, దంచండి, దంచి పేస్ట్గా చేయండి. మీ ఆఫీస్ ఏదైతే ద్వారం ఉంటుంది కదా, మనం స్వస్తిక్ వేస్తుంటాం. ఈ నల్ల పసుపుతో ఆ పేస్ట్తో స్వస్తిక్ వేయండి. ఎక్కడ మీకు ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో ఎంట్రన్స్ గోడ మీద సైడ్కి కానీ, లేదంటే గ్లాస్ డోర్ ఉందనుకోండి, డోర్ మీద అయినా సరే, సింగిల్ డోర్ ఉంటే దాని మీద అయినా సరే వేయండి. అలా మనకి వర్క్షాప్ షట్టర్ అని మాది షట్టర్కి వీలవకపోవచ్చు అంటే పక్కన గోడ ఉంటుంది కదా, గోడ మీద ఈ నల్ల పసుపు పేస్ట్తో స్వస్తిక్ వేయండి. ఇలా వేయటం వల్ల ఇది ప్రతి నెల కూడా మీరు ప్రతి నెల ప్రతి నెలలో ఏదో ఒక రోజు మీకు శుక్రవారం నాడు చేస్తే చాలా మంచిది. శుక్రవారం నాడు స్వస్తిక ముద్ర వేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు మిషనరీకి రిపేర్లు రావడం తగ్గడానికి అవకాశం ఉందని శాస్త్రం చెప్తుంది. నల్ల పసుపు వాడటం వల్ల అద్భుతమైన ఉపయోగాలు మనం తెలుసుకుంటున్నాం. అలాగే రాబోయే వీడియోల్లో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే కుటుంబ సభ్యుల్లో సడన్గా వచ్చే హెల్త్ విషయాల్లో ఏ విధంగా చేసుకుంటే ఆరోగ్యం కుదుటపడుతుందో ఇంకో వీడియో చేసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు ఇప్పుడు మిషనరీ అలాగే మన దగ్గర పనిచేస్తున్న వారి వ్యక్తులు ఎవరైనా సరే మనకి ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నప్పుడు నల్ల పసుపుతో గోడ మీద, మీ బయట గోడ మీద కానీ డోర్ మీద కానీ అలాంటి అవకాశం లేకపోతే మీ పూజ చేసుకోవడానికి ఆఫీసులో ఎక్కడైతే పూజ చేస్తారు కదా మిషన్స్ పెట్టుకున్నప్పుడు ఆ మందిరం దగ్గర కానీ ఈ నల్ల పసుపుతో మీరు చక్కగా స్వస్తిక్ వేయండి పేస్ట్గా చేసి. ఇలా చేయటం వల్ల మీ ఎక్విప్మెంట్ మంచిగా రన్ అవుతుంది, అలాగే మీకు సమస్యల నుంచి బయటపడతారు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.